సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సో రీసెంట్గా ఈ కోవా బన్ను ఇష్యూ, అసలు ఆ పర్సన్ పైన చాలా చాలా కాంట్రవర్సీ డైలీ ఒకరు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. సో రీసెంట్గా మన నారా లోకేష్ గారు ట్వీట్ చేశారనమాట ఆయనకు సపోర్ట్గా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే చాలా మంది వ్యతిరేకిస్తున్నప్పటికీ నా సపోర్ట్ చేశారు. మీరు ఏ విధంగా చూస్తారు నారా లోకేష్ గారు పెట్టినటువంటి దానికి?
హ్మ్. వాస్తవంగా మధ్యతరగతి కుటుంబీకుల్లో ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత ఒక సామాజిక వర్గం ఈ కోవబన్ వ్యాపారం చేస్తున్నారనే ఒక చిన్న అనుమానంతో ఒక యూట్యూబర్ చేసిన గందరగోళం యావత్ తెలుగు రాష్ట్రాలను కుదిపేసింది. నిజంగా చాలా కష్టం. ఎందుకంటే ఆధారం లేకుండా ఇలా అపవాదేసి ఇష్టానుసారంగా బెదిరించి కులం పేరుతో మాట్లాడి ఇలా చేయడం మాత్రం కరెక్ట్ కాదని చెప్పి అందరూ అనుకున్నారు, మనం కూడా అనుకున్నాం. ఏదేమైనా <clears throat> వాళ్ళకొచ్చేదే తక్కువ లాభం. అలాంటిది వ్యాపారంలో 10 రూపాయలు బండి రావడమే కష్టం. అందులో వాళ్ళు ఏదో ఏదో చేసి కొన్ని సామాజిక వర్గాలను ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనలు చేస్తున్నారు, వాళ్ళకి పిల్లలు పుట్టకుండా చేస్తున్నారని చెప్పి లేనిపోని అపోహలు సృష్టించి గందరగోళం లేపి వాళ్ళ జీవితాలను వేళ రోడ్ల మీద పడేస్తారు. ఏదేమైనా వాళ్ళు ఇబ్బందుల్లో పడ్డారు కాబట్టి నాయకులైనటువంటి వాళ్ళు కొంచెం స్పందించి వాళ్ళకి చేయూతనివ్వాలి, ఖచ్చితంగా ఇలాంటి తప్పులు జరగకూడదు అని చెప్పేసి వాళ్ళు స్పందించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీకు ఒకవేళ అలాంటి అనుమానాలు ఏమైనా ఉంటే ఓ 10 రూపాయలు పెట్టి బన్ కొనుక్కుని అది ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ లేకపోతే ఇంకో తదితర దర్యాప్తు సంస్థలు కానీ ఇచ్చి దానిలో ఏమైనా ఏదైనా కలిపినట్టు కానీ లేకపోతే ఏదైనా చేసినట్టు కానీ అయితే వాళ్ళే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే వాళ్ళకి ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తారు. కాబట్టి ఇలాగా హిందువులు ముస్లిమ్స్ మధ్య వ్యత్యాసం దూరం అయిపోయేలాగా, అలాగే హిందువులు ముస్లిమ్స్ కూడా ఇబ్బందులు పడే వాతావరణాన్ని సృష్టించారు ఒక చిన్న యూట్యూబర్. ఇది కరెక్ట్ కాదు.
సార్ ఇప్పుడు ఇష్యూ అనేది మేడారం జాతర దగ్గర నుంచి, సోషల్ మీడియా దగ్గర నుంచి, రాజకీయాల దగ్గర నుంచి రెండు మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మారుతుంది.
అవును,
అసలు ఇది ఈ విధంగా కావడానికి అసలు మెయిన్ రీజన్ ఏంటని చెప్తారు మీరు?
ఇలాంటి అపోహలు సృష్టించకూడదండి. మనదో సెక్యులర్ దేశం, మనం అందరం కలిసి ఉండాలి. ఎప్పుడు కాకపోతే ఎప్పుడైనా కలిసి ఉండాలి. ఒకరి పట్ల ఒకరు ఒకే విషబీజాలను నాటుకుంటూ ముందుకెళ్ళిపోతే జీవితంలో చాలా ఇబ్బందులు పడి మన దేశ ప్రగతి ఆగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎవడైనా పనిచేయాలి. అవి ఏదో యూట్యూబ్లో వ్యూవర్స్ కోసం ఇష్టానుసారంగా అపోహలు సృష్టించి గందరగోళం సృష్టించి ఇలా వివాదాలు సృష్టించి కులాల మధ్య మతాల మధ్య వివాదాలు సృష్టించినందువల్ల మన దేశ ప్రగతి ఆగిపోతుంది. ఇది తెలియక కొంతమంది దుర్మార్గులు చేస్తున్నటువంటి వ్యవహారం. మీకు అనుమానం ఉందాయా? ఒక సామాజిక వర్గం ఏవో కొన్ని తప్పులు చేసినందువల్ల ఆ మొత్తం సామాజిక వర్గానికి ఆపాదించకూడదు. ఖచ్చితంగా మీకు అనుమానం ఉంటే తదుపరి సంబంధిత దర్యాప్తు సంస్థలు ఎన్నో ఉన్నాయి, వాటిని ఆశ్రయించండి. మీరు ఆ బన్న 10 రూపాయలు పెట్టి కొనుక్కుని వెళ్ళి దాన్ని టెస్ట్ చేయించండి. అంతేగాని ఇలాగా కింద దిగువ తరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టొద్దండి.
వారి జీవితాలు నాశనం చేయొద్దు. కాబట్టి వేళ నాగబాబు గారు కానీ అలాగే లోకేష్ బాబు గారు కానీ ఇలాంటివి చేయొద్దు, ఆయనకి మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి, అండగా ఉంటామని చెప్పి భరోసా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇలాంటి పనులు చేయకూడదని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you sir. Yeah bro, hi bro.
Hi.
So రీసెంట్గా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు కోవా బన్ ఆ పర్సన్ వలీ గురించి అయితే ఎవరు చూసినా కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో రీసెంట్గా నారా లోకేష్ గారు ట్విట్టర్లో పోస్ట్ పెట్టారనమాట, ఆయనకే సపోర్ట్ చేస్తూ. మీరేం చెప్తారు?
ఎట్లా సపోర్ట్ చేస్తావు సార్ నువ్వు? వలి అనకు నేనున్నా, అర్థమవుతుందా? నేను హిందువునే. ఇంతకుముందు ముఖం కడుక్కుంటే ఇగో నేను పెయింటింగ్ పని చేస్తా కాబట్టి ఇక్కడ బొట్టు పోయింది లేదని చెప్పి మళ్ళీ నా మీద కూడా అవి ఇవి రాశారు ఇట్లా. ఒక్కటి చెప్తున్నా, నిజంగా అంటే ఆయన పుట్టకూటి కోసం పోయిండు. నేను పుట్టకూటి కోసము పెయింటింగ్ వేయడానికి ఎట్లా వచ్చినా అట్లా ఆయన పోయి ఏదో అమ్ముకుంటుంటే ఇప్పుడు బన్ను గట్టిగా ఏడన్నా ఉంటుంది, ఆయన గట్టిగా ఉంటేనే ఖరాబ్ అయినట్ల. ఈ మెత్త ఉండదు బన్ను అంటే. ఆయన ఎన్నడన్నా తిన్నాడా అన్నా? దయచేసి చెప్తున్నాం, మాకు ఏదో ఆమ్దాన్ లేక, మాకేదో జాబ్స్ లేక మేము ఇప్పటికిప్పటికి ఛానల్స్ పెట్టుకొని మేము ఏదో ఒకటి న్యూస్లు చేసుకుంటా కామెడీలు చేసుకుంటా మేము చేస్తున్నాము. నీవేందన్నా పొయ్యి ఆయన దగ్గర పోయి అట్లా పెట్టి ఇష్టపూర్వకంగా మీరు మాట్లాడి ఇట్లా చేస్తే మీ వల్ల మా ఛానల్స్ని కూడా అంటున్నారు. అర్థమవుతుందా? మేము ఏదో జీవనోపాధి కోసం ఛానల్స్ పెట్టుకుంటే ప్రతి ఒక్కరు వచ్చి నాకు కూడా ఫోన్ చేస్తారు దోస్తులు, అరే నువ్వు కూడా గిట్లా పోయా గిట్లా అడగకరా. ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు పోయి ఎక్కడైనా సరే ఎక్కడ ఏ బన్నులు అమ్మినా లేకపోతే పెద్ద పెద్ద రెస్టారెంట్లు అవన్నీ వాళ్ళు పోయి చెక్ చేసి మరి వాళ్ళది ఉంటుంది. ఇంకోటి, ఒక వ్యక్తిని క్వశ్చన్ చేసే అధికారం మనకు ఉన్నది. ఎప్పుడు ఒక బన్ను కానీ ఒక బిర్యానీ కానీ ఏదన్నా తిని వాళ్ళకు ప్రాబ్లమ్స్ అయితే బాధితులు ఉన్నారంటే, బాధితులు మొత్తుకున్నారంటే ఆ బాధితులు మొత్తుకుంటున్నారని పోయి మనం అడిగే అధికారం మనకున్నది. అడిగే అధికారం ఉందని చెప్పేసి భయపెట్టే అధికారం మనకు లేదు. అర్థమైందే? భారత రాజ్యాంగం ఏం చెప్పింది? ఎప్పుడే కానీ ఛానల్స్ పెట్టే ముందు రాజ్యాంగాన్ని చదవాలి. అర్థమైందే? ప్రశ్నించే హక్కు, ఒకరిని కించపరిచే అధికారం మనకు లేదు. అర్థమైందే? ప్రశ్నించే హక్కు, పత్రికా ప్రకటన హక్కు అనేటివి ఉన్నాయి కదా, అవన్నీ మీరు చదివి దానికి ఏంది ఏం కథ అనేది ఒక 24 ఆర్టికల్స్ చదవండి రాజ్యాంగం, చాలు మీకు అర్థమవుతుంది. ఏది తెలియంది పోయి డైరెక్ట్ పోయి మీరు ఇట్లా పెట్టడం మాత్రం అది కరెక్ట్ కాదన్న.
బ్రో ఇప్పుడు అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో రీసెంట్గా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏది ఓపెన్ చేసినా కూడా వలి అని చెప్పేసి కోవా బన్ పర్సన్ గురించి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే నారా లోకేష్ గారు అదేవిధంగా నాగబాబు గారు కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. మీరు ఏ విధంగా చూస్తారు ఈ ఇష్యూ?
అన్న, బెడ్ అనేది ఎంత పొలిటికల్గా చేయాలని చూసినా కానీ దానిలో ఎటువంటిది లేదు. దాని గురించి విశ్వ రాజకీయాలు చేసి దాన్ని కూడా రాజకీయంలోకి లాగాలని చూసే కొంతమంది మిత్రులు, సోషల్ మీడియా మిత్రులు చేసే పనికి మాలిన పనులకి ఇట్లాగా పెద్ద పెద్ద వాళ్ళు కూడా స్పందించాల్సి వస్తుంది. ముఖ్యంగా లోకేష్ గారు కూడా స్పందించారంటే ఒక హ్యాపీనెస్ అనిపించింది. అతనికి మరి ఇంకా తెలిసిందో లేదో మరి తెలియదు, అతనికి తెలిస్తే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు చాలా మంది జనాలు కూడా ఆయనకు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. ఇది ఎక్కడో మేడారం జాతర జరిగినటువంటి ఇష్యూని మతాల పరంగా, రాజకీయాల పరంగా కూడా చూస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా చేయడాన్ని మీరు కరెక్ట్ అంటారా?
ఇప్పుడు ఏది తిరణాలకైనా కానీ పెద్ద వయసు ఉన్న వాళ్ళు చాలామంది వెళ్తున్నారు. పెన్షన్లు వస్తున్నాయనే ఒక ఆనందంలో కానీ ఏదైనా ఈ ఉచిత బస్సుల వాళ్ళు కానీ పెద్ద పెద్ద ఏజ్ బోర్ వాళ్ళు వెళ్తున్నారు. వాళ్ళకు ఉపయోగపడుతుంది అది. ఆ నలిగి నలగనయ్యి తినలేక ఇట్లాంటి వాటికి మీద ఇంట్రెస్ట్ చూపి తిని ఒక ఆసక్తిగా వాళ్ళకు ఉంటుంది, ఒక ఆనందం. వాళ్ళ అమ్మ పొట్ట నిండింది ఒకటి తిన్నాం అని ఆ హ్యాపీనెస్లో ఉంటాం. అతడి దగ్గర మేము చూసాం, అతను పెట్టిన ఆ బెడ్లు కానీ ఆ వాతావరణం కానీ అనేది కనపడింది సొసైటీలో. కాబట్టి అతనికి సపోర్ట్ పలకడం బాగానే ఉంది. కానీ దాన్ని కుల రాజకీయంగా అంటగడుతున్నారు చూసావా, అట్లాంటి ఎదవల గురించి మనం మాట్లాడినా వేస్ట్ అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు లోకేష్ గారు, నాగబాబు గారు సపోర్ట్ చేయడాన్ని కూడా వాళ్ళ యొక్క కమ్యూనిటీని వీళ్ళ వైపు లాక్కోవడానికి ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నారేమో ఈ విధంగా కూడా అంటున్నారు.
ఆ అవసరం లేదన్న, కుల రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఒకటి కాదు రెండు కాదు 126 సీట్లు ఉన్నాయి, భయపడేది ఏమీ లేదు. ముఖ్యంగా దీన్ని రాజకీయానికి అంటగడుతున్నారంటే వాళ్ళంత పనికి మాలిన వాళ్ళు లేరు. ఆయన ఒక మంత్రి అయ్యా, ఒక మంత్రి, విద్యాశాఖ మంత్రి, ఏదో చూశాడు ఎక్కడో మేము నా సోషల్ మీడియాలో పెట్టిన మిత్రులు అతడి బాధ కూడా చూశాడు, స్పందించాడు ట్విట్టర్లో. అతడు బాధ్యతగా ఒక బాధ్యత అనుకున్నాడు, మన పొద్దున్న అయితే తినేదే అయ్యే కాబట్టి ఆ బాధ్యతలో ఆయన కూడా స్పందించాడు అంతే.